సద్వినియోగం చేసుకోవాలంట. ఒక్కొక్క దినము మనం దేవుని సన్నిధిలో ఎలా బ్రతుకుచున్నామో అనేది చాలా ప్రాముఖ్యం. ఇదే సమయం. ఈ సమయంలో మనం ఏం చేయాలా? ప్రభు ఎప్పుడైనా రావచ్చు, దీన్ని సద్వినియోగం చేసుకొని సిద్ధంగా ఉండమంటున్నాడు. మీరు ఏరే జనులలాగా మీరు లేకపోతే సంఘములో జీవిస్తూ ప్రభునామను స్తుతిస్తున్న ప్రతి సంఘాలు కూడా ఇతరులకి మీరు ఒక ఎలా ఉండాలంటే ఉప్పులాగా రుచి కలిగినట్టు వారిగా ఉండాలి. ఉప్పు లేనిది ఏది కూడా రుచిగా ఉంటుందండి? రుచిగా ఎక్కడ కనిపించదు కదా. అందుకే ప్రభు నేర్పిస్తున్నాడు, నువ్వు నేను కూడా ఈ లోకంలో బ్రతికిన దినములన్నీ కూడా నిన్ను చూచి అనేక జనులు నువ్వు సంఘములో దేవుని గురించి తెలుసుకొని నూతనమైన స్వభావముగా మారి అనేక జనులకు నీవు దేవుని నామముని ఘనపరచటానికి అనేక విషయాలలో కూడా మరి నువ్వు తగ్గింపు కలిగి సమయమును పోనీక ఆయన నామమును ఘనపరచాలని వాక్యం సెలవిస్తుంది. కొలొస్సీయులకు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు గారు కొలొస్సీయుల సంఘానికి చెబుతున్న మాటలు, మీరు సమయమును పోనీక సద్వినియోగం చేసుకోమంటున్నాడు. మరి సంఘములో ఉంటున్నట్టు బిడ్డలారా, అనేక జనులలాగా మీరు, లోకములో ఉన్నట్టు వారిలాగా మీరు మరి మాటలు ఎందుకు కానీ మీ నడతలు ఎందుకు కానీ ఉండక దేవుని సన్నిధిలో రుచి కలిగి ప్రభునామమును స్తుతించటము, ఘనపరచటము. ఉప్పు ఎంత రుచిగా ఒక పదార్థములో లేకపోతే చప్పగా ఉంటుందో, మరి ఆ ఉప్పు వేసినప్పుడు ఆ పదార్థము తినినప్పుడు తాగినప్పుడు అదెంత రుచిగా ఉంటుంది కదా. అయితే నీ జీవితంలో కూడా దేవుడు ఎప్పుడు మాటలు కవచములో ఉంటాయో అదే వెలుగుగా ఉండి అనేక జనులను బలపరచటానికి, లోకములో అనేక రకాల జీవించున్న ప్రతి బిడ్డకు కూడా ఎంతో మేలు కలుగు చేర్చున్నది కదా. కాబట్టి సహోదరి సహోదరులారా, అదేవిధంగా నువ్వు నేను కూడా ఈ లోకంలో బ్రతికిన దినములన్నీ కూడా జ్ఞానము కలిగిన వారు ఉండి ప్రభునామమును ఘనపరిచేవారుగా, మరి ప్రభుకు ప్రియ బిడ్డలుగా ఉండేవారుగా నువ్వు నేను ఉండాలని మన ప్రభు ఈరోజు మనకు నేర్పిస్తున్నాడు. కాబట్టి ఇంకా సమయమే లేదండి. కొంత సమయంలోనే మరి ఎంతోమంది మారు మనసు లేనట్టు వారు ఉంటున్నారు. మరి కొంతమంది దేవుని సన్నిధిలో రక్షణ పొందుకున్నట్టు వారు ఉంటున్నాం. అయినా మరి ఎక్కడో మరి జ్ఞానము లేనట్టుగా మనం జీవిస్తూ ఉంటే జ్ఞానము కలిగి దేవుని చిత్తాన్ని నెరవేర్చే బిడ్డలుగా ఉండాలని ప్రభు ఈరోజు మనతో.